ఇలా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రేపు ఒక్కరోజే యార్డు జరిగిద్దండి. రేపు ఒక్కరోజు జరిగితే ఇంక శనివారం ఆదివారం సెలవులు వస్తాయి. రేపు వారంలో దసరా దసరా కాబట్టి గురువారం దసరా కాబట్టి సోమవారం మంగళవారం జరగవచ్చు యార్డు, లేదా సోమవారం ఒక్కరోజే జరిగిద్ది, మళ్ళీ శుక్రవారం జరిగిద్ది. మిగతా మధ్యలో ఎందుకంటే ముఠా వాళ్ళుగా ముందు రోజే సెలవు కావాలి కదా, వాళ్ళు అన్ని సరుకులు అన్నీ కొనుక్కోవాలని చెప్పి సెలవు అడుగుతారు. ఇవాళ డేటు సెప్టెంబర్ నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం మన గుంటూరు మిర్చి యార్డులు చూడండి. ఒక పక్క శాంపిల్స్ కూడా చాలా వరకు తక్కువగా పెట్టున్నారండి. ఏదైనా కానీ క్వాలిటీ లేవు, మెయిన్ మార్కెట్ అయితే స్లోగా ఉంది, క్వాలిటీలు ఒకటి మెయిన్ లేవు. ఏదేమైనా అయినా కానీ మార్కెట్ సేల్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది మరి హాస్పిటల్లో మీకు ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేయబోతున్నాను. వీళ్ళు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు మార్కెట్లో శాంపిల్స్ కూడా ఫ్లాట్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి, తక్కువ ఏదో ఒకటి అరా శాంపిల్స్ ఈ విధంగా పెడుతున్నారు. ఇలా ఉండిద్ది గుంటూరు మిర్చి మార్కెట్. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.